ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని దీవించునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. మన జీవితంలో ఎక్కువ భాగం దీవెన, ఆశీర్వాదం, అభివృద్ధి, సంక్షేమం, విస్తరించడం అనే పదాలు వాడతాం. వాడడమే కాదు, అలా జరగాలి, విస్తరించాలని ఆశపడతాం. కానీ మన జీవితంలో ఏదైతే ఆశిస్తామో దాని గురించి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉండాలి. మనవాడు ఎంబీబీఎస్ చదవాలి, దానికి ఒక ప్రణాళిక ఉండి దాని ప్రకారం సిద్ధపడాలి. కానీ కన్నులు మూసుకుని నేను డాక్టర్ని అయిపోతాను అంటే ఏది కాదుగా. మన జీవితంలో కూడా మనం ఏది ఆశించినా, ఏది కోరుకున్నా దానికి ఒక ప్రణాళిక ప్రకారం ప్రయాసపడితేనే పద్ధతి ఉంటుంది. చాలాసార్లు మనం దేవుడి దగ్గరికి వెళితే ఉచితంగా వచ్చేస్తుంది అన్నట్టుగా మనం ఏం చేస్తామంటే దేవుడిని నమ్ముకుంటున్నాం, కోరుకుంటున్నాం అని చేసేస్తాడని. కానీ ప్రణాళిక లేకుండా ఏ పని లేదు. ఆయన ఏ పని చేసినా క్రమంగానే చేసి 6 రోజులు పనిచేశాడు, 7వ రోజున విశ్రాంతి అన్నాడు. నీకు నాకు అదే నేర్పుతున్నాడుగా. అంటే ప్రతిదానికి ఒక ప్రణాళిక ఉంటుందిగా. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, నీకు దీవెన, నెమ్మది, క్షేమం ఏది కలగాలనుకున్నా దానికి నువ్వు చేయాల్సిన ఒక పని ఉంటుంది. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 9వ వాక్యంలో ఇట్లాగ రాయబడింది. ఏమని రాయబడింది? దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెననందు, అట్టివాడు దీవెననందు. ఈ మాట ఎన్నిసార్లు చదివినా చాలాసార్లు చెప్పుకున్నాం కదా, మళ్ళా చదువుతుంటే అక్కడ అంటాడు కదా, దయాదృష్టి కలిగిన వాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును. అంటే దీవెన ఎక్కడొస్తుందంటే నువ్వు ఇచ్చేదాన్ని బట్టే వస్తుంది, నువ్వు ఇచ్చేదాన్ని బట్టే వస్తుంది, నువ్వు పంచేదాన్ని బట్టే నీకు దీవెన కలుగుద్ది. ఇక్కడ దయాదృష్టి, మనుషులకి అహంకార దృష్టి ఉంటుంది. ఒక్కోసారి చూస్తే భయంకరంగా ఒకరిని తక్కువగా అంచనా వేసి కించపరిచే మాటలతో కూడా విషపు చూపు నిలిపే దృష్టి ఉంటుంది. కానీ ఇక్కడ రాయబడింది దయాదృష్టి. అంటే నీ దృష్టి, నీ కళ్ళల్లోంచి దేవుని దయ మనుషుల మీద పడాలి. అట్లా నువ్వు చూడగలిగితే బాగుంటుంది. అతను చూడగానే అయ్యో పాపం అంటూ మన దయా దృష్టితో అతనికి ఏదైనా చేయగలగాలి. అంటే నీవెప్పుడైతే దయగలిగిన మనసుతో, దయాదృష్టితో ఇతరులను చూస్తావో ఆకాశమందున కూడా నిన్ను అలాగే చూడటానికి ఇష్టపడతాడు. నువ్వేం చేయాలంటే అక్కడ దయాదృష్టి కలిగిన వాడు తన ఆహారంలో కొంత అని రాశాడు. నువ్వు తిన్నాక మిగిలిన తరువాత అని రాయల, ఉన్నదానిలో కొంత. ఈ మాట ఎక్కువసేపు నేను చెప్పనక్కర్లా. మనం చాలాసార్లు నాకుంటే ఎంత చేయగలనని, నాకున్నది అంత మాత్రమేగా అంటాం. కానీ నువ్వు ఉన్న దాంట్లోనే కొంత అనే మాట దగ్గరికి రావాలి.
ఎప్పుడైతే కొంత ఇస్తావో దాన్ని ఆయన దీవెనకరంగా మార్చి 2 రెట్లు ఇస్తాడు. అంటే అర్థం ఏమిటి? నువ్వు ఇచ్చింది కొంత, దేవుడి దగ్గర పుచ్చుకునేది రెండింతలు. నా దేవుడు అన్యాయస్తుడు కాదుగా. అందుకని నీకు అది ఒక అవకాశం అన్నమాట. నువ్వు ఇతరులను చూసినప్పుడు, దీనులు చూసినప్పుడు, దరిద్రులను చూసినప్పుడు నువ్వేమన్నా అవకాశాన్ని వినియోగించుకుంటే ఐశ్వర్యవంతుడు అవుతావు. ఆ అవకాశాన్ని వినియోగించుకోకుండా నాకే లేకుండా చేస్తున్నాను, నేను మీకేం పెట్టగలను అన్నట్టుగా వ్యవహరించామనుకోండి, అంటే వచ్చే దీవెనలు తలుపులు వేసినట్టు. ఎక్కువసేపు చెప్పనక్కర్లేదే కానీ మనకున్న దాంట్లో ఎప్పుడైతే కొంత అనే దగ్గరికి రావాలి. నీ దగ్గర ఆర్థిక పనులు ఉండొచ్చు, లేకపోతే ఆహారం ఉండొచ్చు, దుస్తులు ఉండొచ్చు, మరి ఇంకేదైనా ఉండని కొంత అనే మెట్టుకొచ్చి ఆ పని నువ్వు చెయ్యి. ఆకాశమందున దేవుడు నిన్ను దీవెనల పరంపరతో నింపి నడిపిస్తాడు. ఎందుకో ఈ మాట చెప్పడానికి ఒక సేవకుడుగా సంబరపడతా ఉన్నాను. చాలాసార్లు మన జీవితంలో ఇవ్వడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. నువ్వు ఇచ్చి చూడు, పిడికిడి గింజన తీసుకెళ్ళి నేలలో విత్తితే అట్లా విసిరితే నువ్వు మర్చిపోయినా అది మర్చిపోదుగా. నెమ్మదిగా ఎంత పంట పండుతుందో పనలో నీ భుజాల మీద మోసుకుని వస్తావుగా. అంటే నువ్వు విత్తేది కొంచెదే. అలాగే దేవుడు నీకు ఇచ్చినప్పుడు దరిద్రులను ఎదురుగుండా పెట్టింది ఎందుకో తెలుసా? నా దేవుడు అట్లాంటి స్థితి నుంచి నన్ను విడిపించిన సంబరపడటానికి కాదు, వీళ్ళందరికీ నేను వాటాదారుణ్ణి, నాదున్నది కొంత వీళ్ళందరికీ పంచగలగాలి అంటూ పంచడం ప్రారంభించు. నీ జీవితంలో ఎంత దీవెనలు చూస్తావు. నా వ్యక్తిగత జీవితంలో కూడా నేను అనుభవించే ఈ మాటలు మీతో చెబుతూ ఉన్నాను. ఇతరులకు ఇవ్వనంత కాలం అంతవరకే ఉంటుంది. ఇతరులకు ఇవ్వడం కొంత అనే భాగాన్ని కత్తిరించి, కొంత అనే భాగాన్ని తెగించి, కొంత అనే భాగాన్ని దానం చేశామా, ఇక దీవెనల పరంపర జీవితంలో నేను అనుభవించాను. ఈ రోజున ఆ కృపకు సాక్షిగా ఉంటున్నాను. మీకు కూడా ఇదే మాట చెబుతుండగా కొంత నీ దగ్గర ఉన్నది ఏదైనా సరే కొంత, దరిద్రులను ఎదురు పంట భూమిలాగా ఉన్నారు. ఆ దరిద్రుడనే పంట భూమిలోని విత్తనాలు విత్తి చూడు, అద్భుతం జరుగుతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, చేతిలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేసి మహిమ పొందండి. పిల్లలను దీవించండి, పెద్దలను ఆశీర్వదించండి, పరీక్షల్లో తోడుగా ఉండండి, మంచి విజయం కలుగజేయండి. ఎదిగిన పిల్లల వివాహాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నిటికంటే రక్షణ కలగాలి. కుటుంబం అంతా కృపలో సాగాలి. దీవెన చేత నింపు. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.